Welcome to all purpose channel. ఈ వీడియోలో 10వ తరగతి నూతన తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి 5వ పాఠ్యాంశం jaliyanwala bagh, ఈ పాఠ్యాంశం యొక్క భాషాంశాలు వ్యాకరణాంశాలు చూద్దాం. పేజ్ నెంబర్ 53, 58. పేజ్ నెంబర్ 58లో ఒక గేయాన్ని ఇచ్చాడు. ఆ గేయంపై 59వ పేజీలో ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. గేయం చదివి ఈ ప్రశ్నలకు సమాధానాలు రాయాల్సి ఉంది. ఇక్కడ మొదటి ప్రశ్న, పై గేయంలో కవి ఎవరికి వందనాలు సమర్పిస్తున్నారు? దీనికి సమాధానం, కవి భరతమాతకు వందనాలు సమర్పిస్తున్నారు. రెండవది, గేయంలో దేశ గొప్పతనాన్ని చాటి చెప్పే వాటిని పేర్కొనండి. గేయంలో ఉన్నటువంటి అంశాలు జీవనదులు, వేదాలు, పర్వతాలు, మునుల వాక్కులు దేశ గొప్పతనాన్ని చాటి చెబుతున్నాయి. ఇది సమాధానం. మూడవ ప్రశ్న, ఈ గేయాన్ని రాసిందెవరు? కె వీరరాఘవాచారి గారు. 4, పై గేయానికి శీర్షికను సూచించండి. దీనికి భరతమాతకు వందనం అనే శీర్షిక సరిపోతుంది. ఇక 59వ పేజీలో ఒక పేరా ఇచ్చి దానిపైన ప్రశ్నలు అడగడం జరిగింది. ఆ ప్రశ్నలకు సమాధానం ఇక్కడ రాశాను చూడండి. చరిత్రలో రుజువైన సత్యమేది? దీనికి సమాధానం 1, ప్రజల హృదయం లోపల నుండి పెల్లుబీకి వచ్చే స్వతంత్ర భావ తరంగాలను ఆపలేరని చరిత్రలో రుజువైన సత్యం. ఇది పైన ఇవ్వబడ్డటువంటి ఆ వ్యాసంలో ఉంది. చరిత్రలో రుజువైన సత్యమేది? దీనికి సమాధానం ఇది. ఇక 2, మేధావులు చేసిన పని ఏమిటి? దీనికి సమాధానం, వెలుగుబాట చూపి వ్యక్తిత్వాన్ని వికసింపజేశారు. ఇది మేధావులు చూపిన పని. 3, బ్రిటిష్ ప్రభుత్వం ఉద్యమాలను ఎలా అణచివేయాలని చూసింది? సమాధానం, నిర్బంధాలతో అణిచివేయాలని బ్రిటిష్ ప్రభుత్వం చూసింది. 4, పై పేర ఆధారంగా అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. ప్రజలు ఎప్పుడు చైతన్యవంతులు అవుతారు? ఇది పైన ఇవ్వబడినటువంటి పేరాకు అనుగుణంగా ఉన్నటువంటి ప్రశ్న. ఇక 60వ పేజీలో పదజాలం. ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి వాటితో సొంత వాక్యాలు రాయండి అని ఇచ్చాడు. అయితే సొంత వాక్యాలు రాయటానికి ఇక్కడ సరైన స్థలాన్ని ఇవ్వలేదు కాబట్టి అర్థాన్ని ఇక్కడ రాశాను, సొంత వాక్యాలు పైన రాయడం జరిగింది. చూద్దాం. కాటకం అంటే దీనికి అర్థం కరువు. కరువు పదంతో సొంత వాక్యం చూద్దాం. సితజాతి అంటే ఆంగ్లేయులు లేదా తెల్లజాతి. తులువ అంటే చెడ్డవారు, దుష్టులు. రుధిరం అంటే రక్తం. ఈ పదాలతో సొంత వాక్యాలు. కరువు అనే పదంతో భారతదేశంలో బెంగాల్ కరువు భయంకరమైనది. తరువాత ఆంగ్లేయులు అనే పదంతో సొంత వాక్యం. ఆంగ్లేయులు భారతీయులను బానిసలుగా చేశారు. తర్వాత 3 దుష్టులు, చెడ్డవారు ఈ పదంతో సొంత వాక్యం. దుష్టులకు దూరంగా ఉండాలి. 4 రక్తం అనే పదంతో సొంత వాక్యం. రక్తదానం ప్రాణదానం ఒక్కటే. ఇక భాషాంశాల్లో ఆ అంశం పర్యాయ పదాలు రాయండి. పయోధరము మేఘము, మబ్బు, అంబుదము, వారిదము, జీమూతము. ఇవన్నీ మబ్బుకి పర్యాయ పదాలు. ఆర్తి బాధ, చింత, దుఃఖము. రణం యుద్ధం, పోరాటం, సంగ్రామం, పోరు. ఉదకం నీరు, జలం, సలిలము. ఇవి పర్యాయ పదాలు. ఇక ఈ అంశంలో నానార్థాలు రాయమని ఇవ్వడం జరిగింది. హరి విష్ణువు, ఇంద్రుడు, యముడు, కోతి. గజం ఏనుగు, 3 అడుగుల కొలత. మోక్షం ముక్తి, విడుదల, కైవల్యము. ఇవి నానార్థాలు. ఇక ఈ అంశంలో వ్యుత్పత్త్యార్థాలు రాయమని ఇచ్చాడు. నీహారము, దీనికి సరైన వ్యుత్పత్త్యార్థము అగ్నిచేత హరించబడునది, మంచు. నీహారము అంటే అగ్నిచేత హరించబడునది అంటే మంచు. 61వ పేజీలో 2 వ్యుత్పత్త్యార్థాలున్నాయి. పాతకము, పాతకము, పాతకము నరక కోపమునకు పడుటకు హేతువైనది.
పాతకమంటే నరక కూపమునకు పడుటకు హేతువైనది అంటే పాపం. పాతకం అంటే పాపం. పానీయము పానము చేయబడునది, పానము చేయబడునది అంటే నీరు. ప్రకృతి వికృతులను ఇవ్వడం జరిగింది భూ అంశంలో. ప్రకృతులు, ఇక్కడ వికృతులు. కిరీటి క్రీడి, దోషి దోసి, చండికా చండి, రాక్షసుడు రక్కసుడు. ఆ ఈ అ ఇ. ఇక భాషాంశాలలో ఊ అంశం. జాతీయమిచ్చి ఏ సందర్భంలో వాడుతారో వివరించమన్నాడు. అంగలార్చు భయంతో అరవటం, రొప్పటం, యాడ్వటం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. మీరు ఇక్కడ రాసుకోండి. వెన్నుచూపు పని పూర్తి కాకుండా వెనుతిరగటం, పారిపోవటం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. ఉగ్గుపాలతో పెట్టు చిన్నప్పటి నుండి పరిచయం చేసిన అలవాటు అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు అనేది ప్రతిదానికి కామన్. ఇవి ఈ అంశం ఇక్కడ సరిపోక ఇక్కడ రాశాను, మీరు ఈ ప్లేస్లో రాసుకోండి. తర్వాత వ్యాకరణాంశాలు 61వ పేజీలో వ్యాకరణాంశాలు. సంధి పదాన్ని విడదీసి సంధి పేరు రాయాలి. కవటాకులు కవట ప్లస్ ఆకులు అత్వసంధి. ప్రాణార్థములు ప్రాణ ప్లస్ అర్థములు ప్రాణార్థములు సవర్ణ దీర్ఘ సంధి. పాలుంజేసి పాలున్ ప్లస్ చేసి సరళాదేశ సంధి. ధ్వజమెత్తి ధ్వజము ప్లస్ ఎత్తి ధ్వజమెత్తి ఉత్వసంధి. ఇక్కడ జస్త్వ సంధి గురించి వివరించడం జరిగింది. ఆ జస్త్వ సంధి పదాలను ఇచ్చి విడదీసి రాయమన్నాడు. వాగ్వాదం వాక్ ప్లస్ వాదం వాగ్వాదం. హృద్వారం హృత్ ప్లస్ ద్వారం హృద్వారం. దిగంతం దిక్ ప్లస్ అంతం దిగంతం. అలాగే 62వ పేజీలో కొన్ని విగ్రహవాక్యాలు రాసి సమాస నామాన్ని రాయమని చెప్పాడు. శౌర్య పరాక్రమములు శౌర్యమును పరాక్రమమును ద్వంద్వ సమాసం. శుద్ధాంతకాంత శుద్ధాంతమైన కాంత విశేషణాపూర్వపద కర్మధార్య సమాసం.
పాపఫలం, పాపం యొక్క ఫలం, షష్ఠీ తత్పురుష సమాసం. దేహపంజరం, దేహము అనిడి పంజరం, రూపక సమాసం. రాకాసి మోక, రాకాసుల యొక్క మోక, షష్ఠీ తత్పురుష సమాసం. ఘోర రణం, ఘోరమైన రణం, విశేషణాపూర్వపద కర్మధార్య సమాసం. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. All purpose ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you.